ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణంలో అధ్యాయం ఆరులో ప్రకరణం అరవై దాని గురించి తెలుసుకోబోతున్నాం. మిగులు దాయా విభాగం అందు అంశ విభాగం. ఒకే భార్య వలన కలిగిన పుత్రుల్లో బ్రాహ్మణుల విషయమున మేకలు, క్షత్రియ విషయమున గుర్రమును, వైశ్యుల విషయమున పశువులు, శూద్రుల విషయంలో గొర్రెలు జ్యేష్ఠుని ప్రత్యేక భాగం. వీటిలో ఒక కన్ను కలవి కుంటివి మధ్యముని భాగము, మిశ్ర వర్ణములు గలవి కనిష్టముని భాగం. చతుష్పార్శ్వము లేనప్పుడు ఆభరణములు మినహాగా తక్కిన వస్తువులలో పదింటికి ఒకటి చొప్పున జ్యేష్ఠునికి చెందవలెను. ఏలయన జ్యేష్ఠుడు పితృతర్పణములను పాశములతో కట్టబడిన వాడు కదా. ఇది ఔషన్య ఔషనస్యులు ప్రతిపాదించిన విభాగం. వ్యక్తిగతమైన తండ్రి ఆస్తులలో యానాభరణములు జ్యేష్ఠ జ్యేష్ఠుని, శయనము ఆసనము కంచు కంచములు మధ్యమునివి, ఇంటి సామాన్లు ఎండ్ల బండి కనిష్ఠుని. ఇవి తప్ప తక్కువ వస్తువులు ఒక వస్తువైనవి సరే సమముగా పంచుకొనవలెను. కుమార్తెలకు భాగము లేదు. కంచు కంచములు తల్లి ఆభరణములు వీటిలో మాత్రము వారికి భాగము. మానుష వీనుడైన జ్యేష్ఠునికి జ్యేష్ఠాంశంలో మూడవ భాగము మాత్రమే లభించును. అన్యాయముగా ప్రవర్తించిన వానికి మత సంబంధమైన ధర్మకార్యములు వినడానికి నాలుగవ భాగం మాత్రమే. కామాచరునికి భాగం లేదు. దీని నుండి మధ్యమ కనిష్ఠులకు విషయమును గ్రహించవలెను. వీరిలో మానుషోపేతుడు జ్యేష్ఠాంశంలో అర్ధభాగము పొందవలెను. యథావిధిగా వివాహమాడిన భార్యలు పలువురు ఉన్నప్పుడు ముందు పుట్టినవాడు జ్యేష్ఠుడు. కానీ సంస్కారవంత హీనముకు సంస్కారరహితముగా వివాహమాడిన భార్యలలో సంస్కారయుతముగా భార్యకు పుట్టినవాడు జ్యేష్ఠుడు. కన్యగను శతయోగిను ఉన్నవారిలో కన్యను కన్యకు పుట్టినవాడు జ్యేష్ఠుడు. కలలలో మొదటి పుట్టినవాడు జ్యేష్ఠుడు. నూతులు మాగ మాగదులు వ్రాత్యులు రథకారులు వీరిలో ఆయా వృత్తుల యందు నైపుణ్యమును బట్టి విభాగం. తక్కిన వారు వారిని ఆశ్రయించి జీవించవలెను. ఎవరికి గాని నైపుణ్యం లేనప్పుడు విభాగము సమముగా ఉండాలను. నాలుగు వర్ణములను ఛేదించిన స్త్రీలు బ్రాహ్మణునికి భార్యలైనప్పుడు భార్య బ్రాహ్మణ భార్యకు పుట్టిన వానికి నాలుగు అంశములు, క్షత్రియ భార్యకు పుట్టిన వానికి మూడు అంశములు, వైశ్య భార్యకు పుట్టిన వానికి రెండు అంశాలు, శూద్ర భార్యకు పుట్టిన వానికి ఒక అంశం లభించను. దానిని బట్టి క్షత్రియుని మూడు వర్ణములకు చెందినట్టు, వైశ్యుని రెండు వర్ణములకు చెందినట్టు భార్యలకు పుట్టిన వారు దాయా విభాగం చేసుకునేవారు.
బ్రాహ్మణునికి క్షత్రియ భార్య వలన పుట్టిన కుమారునికి సమభాగం. క్షత్రియ వైశ్యులకు అనంతర భార్య వలన కలిగిన వాళ్లకు అర్ధాంశము. ఒక మానుషోతే మానుషోపేతులైన పక్షమున సమభాగము. తుల్యతుల్య వర్ణములను చెందిన ఇద్దరి భార్యల వలన ఒకే పుత్రుడు కలిగినప్పుడు సర్వం అతనిదే. అతడు బంధువులను పోషించవలెను. బ్రాహ్మణుని విషయములో మాత్రం శూద్రుల భార్య వలన కలిగిన కుమారునికి మూడవ వంతు మాత్రమే లభించును. సపిండు పిండునికి గాని దగ్గర బంధువులకు గాని తక్కిన రెండు వంతులు చెందును. ఏలయన అతడు పితృకర్మలు చేయవలసిన వాడు. వీరు లేనప్పుడు తండ్రి గురువును గాని తండ్రి శిష్యుని గాని వారిని పొందవలెను. లేదా అతనిచే నియుక్తుడైన మాతృబంధువు గాని సగోత్రుడు గాని వాని క్షేత్రమునందు క్షేత్ర పూజితుని కనవచ్చును. అట్టి పుత్రుడకు తన ఆస్తిని ఇచ్చవలెను. ఇది ధర్మస్థియాను మూడో అధికరణమందు దయావిభాగం అందు అంశ విభాగమని ఆరో అధ్యాయం.